తెలంగాణ ప్రభుత్వం చే నడపబడుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలలో 5వ తరగతి ప్రవేశ పరీక్ష కొరకు నోటిఫికేషన్ వెలువడుతుందని తిప్పర్తి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ తీగల అంజయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో చేరాలనుకుంటే ఇప్పటికే తేదీని ప్రకటించినారని, ఆఖరి తేదీ 6/1/2024, అదేవిధంగా పరీక్ష తేదీ 11/2/2024, అర్హత 2023-24 విద్యా సంవత్సరంలో 4వ తరగతి చదువుతూ ఉండాలి. అవసరమైన పత్రాలు 1 పాస్పోర్టు, 2 కులం సర్టిఫికేట్, దరఖాస్తు రుసుము 100 రూపాయలు చెల్లించాలని ఆయన అన్నారు.
తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలలో ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతున్న విద్యార్థులకు 5వ తరగతిలో ప్రవేశం కొరకు నోటిఫికేషన్ వెలువడింది. 6వ తారీఖు దరఖాస్తుకు చివరి తేదీ. కాబట్టి కార్పొరేట్ విద్యకు ధీటైన విద్య పూర్తిగా ఉచితంగా లభిస్తుంది. కాబట్టి ప్రభుత్వం అందిస్తున్న ఈ విద్యా అవకాశాల్ని ఉపయోగించుకోవాలని నేను ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ అన్ని వర్గాల ప్రజల్ని కోరుకుంటున్నాను. ఈ ప్రవేశ పరీక్ష రాయడానికి బాలబాలికలు అందరూ అర్హులే కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.